ఇప్పుడు యేసుక్రీస్తు జన్మించింది ఇజ్రాయేల్లో. ఇప్పుడు యేసుక్రీస్తు వారు పరిచర్య ఎక్కడ చేశారు? పరిచర్య ఎక్కడ చేశారు అని అంటే ఆయన ఇజ్రాయేలులోనే పరిచర్య చేశారు. యేసుక్రీస్తు వారు తను పరిచర్య చేస్తున్న కాలంలో తనతో పాటు ఏర్పడిన 12 మంది శిష్యులు, ఆ 12 మంది పేర్లు మత్తయి సువార్త 10వ అధ్యాయము 2, 3, 4 వచనాల్లో వాళ్ళ పేర్లు ఉంటాయి. అయితే 1వ వచనంలో ఆయన ఈ 12 మందిని పిలిచి అపవిత్రాత్మలను వెళ్ళగొట్టుటకును, ప్రతి విధమైన రోగమును, ప్రతి విధమైన వ్యాధిని స్వస్థపరచుటకును వారికి అధికారం ఇచ్చెను అని రాశారు. ఎవరికి అధికారం ఇవ్వబడిందంటే 12 మంది అపోస్తలులకు ఆనాడు అధికారం ఇవ్వబడింది. అధికారం ఇచ్చి కూడా వాళ్ళకి ఏమని చెప్తున్నాడో చూడండి. ఆయన ఇజ్రాయేలులో నశించుచున్న గొర్రెల దగ్గరికి వెళ్ళి వాళ్ళకే ఈ పరిచర్య చేయాలి. ఈ పరిచర్య చేయాలని చెప్పి ఈ 12 మంది శిష్యులకి ఇజ్రాయేల్లోనే ఈ పరిచర్య చేయాలని నియమించిన ఆయన కూడా ఏం చేశాడో చూడండి. ఆయన కూడా ఆ ప్రభు అయిన యేసుక్రీస్తు వారు కూడా ఒక మాట అంటారు చూడండి. మత్తయి సువార్త 15వ అధ్యాయము 21వ వచనం నుండి చూస్తే, ఒక స్త్రీ, ప్రభువా దావీదు కుమారుడా నన్ను కరుణింపుము, నా కుమార్తె దెయ్యము పట్టి బహు బాధపడుచున్నదని కేకలు వేయగా అందుకు ఆయన ఒక మాట కూడా చెప్పలేదంట. అప్పుడు అక్కడ ఉన్నటువంటి శిష్యులు, ఈమె మన వెంబడి వస్తుంది, కేకలు వేస్తుంది, కాబట్టి ఈమెను పంపివేయమని ఆయన వేడుకొనగా, అప్పుడు 24వ వచనంలో ప్రభు యేసుక్రీస్తు వారు అంటున్నారు, ఇజ్రాయేలు ఇంటి వారై నశించిన గొర్రెల యొద్దకు కానీ మరి ఎవరి యొద్దకును నేను పంపబడలేదు అంటున్నారు. యేసుక్రీస్తు వారి 12 మంది శిష్యులు యేసుక్రీస్తు మరణించేంత వరకు, యేసుక్రీస్తు మరణించి పునరుద్ధానుడై పరలోకానికి వెళ్ళేంత వరకు వాళ్ళు బయటికి వెళ్ళడానికి వాళ్ళకి అవకాశం లేదు. యేసుక్రీస్తు వారి యొక్క ఆలోచన, తండ్రి అయిన దేవుని నిర్ణయాన్ని ఆయన ఆచరణలో పెట్టినటువంటి వ్యక్తి. తండ్రి అయిన దేవుడు ఏ ప్రణాళికాబద్ధంగా యేసుక్రీస్తు వారిని ఈ భూలోకానికి పంపించారో ఆ ప్రణాళిక ఆయన నెరవేర్చాలి. అలాగని ఆయన చేయలేరా అంటే ఎందుకు చేయలేరు? సృష్టికర్త అయిన దేవుడు ఆయన, సమస్త మానవుల నిర్మాణకుడు, విశ్వాంతరాలను తయారు చేసినవాడు, ఆయన ఏదైనా చేయగలడు. కానీ నియమాన్ని తప్పడం ఆయన ఇష్టపడట్లేదు.
సమస్తమును చేయగలిగిన వాడై ఉండి నియమాన్ని తప్పకుండా మాట్లాడుతున్నారు చూసారా? అది మనం నేర్చుకోవాల్సింది. యేసుప్రభు దగ్గర యేసుప్రభును వెంబడించే మనం నేర్చుకోవాల్సింది ఏంటంటే నియమం. నియమము చాలా ప్రాముఖ్యమైంది. తండ్రి దగ్గర ఏమి విన్నారో, తండ్రి ఏం చెప్పి పంపించారో అదే ఈ భూమి మీద ఆయన చేయాలి. ఇజ్రాయెల్లో నశించు గొర్రెల యొద్దకే పంపబడ్డారు. ఆయన శిష్యులను కూడా ఇజ్రాయెల్లో నశించు గొర్రెల యొద్దకే వెళ్ళమని ఆయన చెప్పారు. ఎప్పుడు సర్వలోకమునకు వెళ్ళమన్నారు అని అంటే ఒకసారి మత్తయి సువార్త 28వ అధ్యాయం ఒకసారి చదువుదామండి. మత్తయి సువార్త 28వ అధ్యాయంలో స్వస్థపరచమని చెప్పారా యేసుక్రీస్తు వారు? ఇక్కడ వేరే విషయం ఏమన్నా చెప్పారా చూడండి. 18వ వచనం, అయితే యేసు వారి యొద్దకు వచ్చి పరలోకమందును భూమి మీదను నాకు సర్వాధికారం ఇయ్యబడి ఉన్నది, కాబట్టి మీరు వెళ్ళి సమస్త జనులను శిష్యులనుగా చేయుడి, తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ యొక్కయు నామములోనికి వారికి బాప్తిస్మిచ్చుచు నేను మీకు ఏ ఏ సంగతులను ఆజ్ఞాపించితునో వాటన్నిటినీ గైకొనవలనని వారికి బోధించుడి. ఇదిగో నేను యుగ సమాప్తి వరకు సదాకాలము మీతో కూడా ఉన్నాను అని వారితో చెప్పారు. ఇప్పుడు ఒక్కసారి ఆలోచించండి. మత్తయి సువార్త 10వ అధ్యాయంలో 12 మందిని పంపేటప్పుడేమో రోగులను బాగు చేయండి, అపవిత్రాత్మలు పట్టిన వాళ్ళను, మరి వ్యాధితో ఉన్న వారిని స్వస్థపరచండి, అపవిత్రాత్మ పట్టిన వారికి విడుదల కలిగించండి అని చెప్తూ ఇజ్రాయెల్లో నశించుచున్న వారి దగ్గరికి వెళ్ళమన్నారు, అన్యజనుల దారిలోకి వెళ్ళొద్దన్నారు. ఇప్పుడు మత్తయి సువార్త 28వ అధ్యాయంలో ఆయన పునరుత్థానం చెందిన తర్వాత ఆ శిష్యుల దగ్గరికి వచ్చి, ఇప్పుడు మీరు సర్వలోకానికి వెళ్ళండి, సమస్త జనులను శిష్యులుగా చేయండి అంటున్నాడు. శిష్యులుగా చేయండి. నేను మీకు ఏ ఏ సంగతులను చెప్పానో ఆయా సంగతులను వారు కూడా గైకొనేలాగా వారికి బోధించండి అన్నారు. ఇక్కడ బాగు చేయమని చెప్పలేదు. బాగు చేయమని, సర్వలోకమునకు వెళ్ళి మీరు జనులను బాగు చేయమని ఆయన చెప్పలేదు. చాలా జాగ్రత్తగా అర్థం చేసుకోవాలి బైబిల్ వాక్యాన్ని. తర్వాత మార్కు సువార్త 16వ అధ్యాయంలో చాలా జాగ్రత్తగా అర్థం చేసుకోండి ప్లీజ్. మార్కు సువార్త 16వ అధ్యాయము 16వ వచనం ఆయన చెప్తున్నాడు. 15వ వచనంలో, మీరు సర్వలోకమునకు వెళ్ళి సర్వసృష్టికి సువార్త ప్రకటించుడి, నమ్మి బాప్తిస్మము పొందినవాడు రక్షింపబడును, నమ్మని వానికి శిక్ష విధింపబడును. అయితే నమ్మిన వారి వలన, ఎవరైతే నమ్మి బాప్తిస్మం పొందుతారో ఆ నమ్మి బాప్తిస్మం పొందిన వారి వలన ఈ సూచక క్రియలు కనబడును. అవి ఏమనగా, నా నామమున దయ్యములు వెళ్ళగొట్టుదురు, క్రొత్త భాషలు మాట్లాడుదురు, పాములను ఎత్తి పట్టుకుందురు, మరణకరమైనది ఏది త్రాగినను అది వారికి హాని చేయదు, రోగుల మీద చేతులుంచినప్పుడు వారు స్వస్థత నొందుదురని వారితో చెప్పాను. ఇప్పుడు మత్తయి సువార్తలో చెప్పిన మాట ఇక్కడ చెప్తుంది. అక్కడైతే ఏం చెప్పారంటే, శిష్యులను చేయండి, నేను మీకే ఏ సంగతులు చెప్పానో అవే సంగతులు వారు కూడా అనుసరించాలని వారికి ఉపదేశించమన్నారు. మార్కులో బాప్తిస్మం పొందిన వారికి వచ్చేటువంటి వరం, బాప్తిస్మం పొందిన వారికి ఏం వరం వస్తుంది అని అంటే దెయ్యాలు వెళ్ళగొట్టే వరం బాప్తిస్మం పొందిన వాళ్ళకు ఉందంట. ఏ పాస్టర్ గారైనా తన దగ్గర బాప్తిస్మం పొందిన శిష్యులకి, ఇగో బాప్తిస్మం పొందిన తర్వాత మీరు దెయ్యాలు వెళ్ళగొట్టే శక్తి పొందుతారు, రోగుల మీద చేతులుంచి ప్రార్థన చేస్తే మీ ప్రార్థన వల్ల కూడా రోగులకు స్వస్థత కలుగుతుంది అని చెప్తారా? చెప్తే అప్పుడు సంఘంలో ఎవరు సేవకుడిని వెంబడించరు, అది వాళ్ళ భయం. కానీ ఇదే నిజం. యేసుక్రీస్తు వారు ఇప్పుడు సర్వలోకానికి వెళ్ళి సర్వసృష్టికి సువార్త ప్రకటించుడి అని తెలియపరిచిన తర్వాత వాళ్ళు వెళ్ళడానికి వెంటనే ఆయన పర్మిషన్ ఇచ్చారా? వెంటనే పర్మిషన్ ఇచ్చారా అంటే వెంటనే ఇవ్వలేదు. ఆయన పునరుత్థానం చెందిన తర్వాత ఆయన కొన్ని దినములు వారితో ఉండి, కొన్ని దినములు దగ్గర దగ్గర ఆయన శ్రమ పడిన తర్వాత అపోస్తుల కార్యములు 1వ అధ్యాయం 3వ వచనం, ఆయన శ్రమపడిన తరువాత 40 దినముల వరకు వారికి అగపడుచు దేవుని రాజ్య విషయములను గూర్చి బోధించుచు అనేక ప్రమాణములను చూపి వారికి తన్ను తాను సజీవునిగా కనబరుచుకునెను. ఆయన వారిని కలుసుకుని ఇలాగ ఆజ్ఞాపించెను, మీరు యెరూషలేము నుండి వెళ్ళక నా వలన వినిన తండ్రి యొక్క వాగ్దానం కొరకు కనిపెట్టుడి. యోహాను నీళ్లలో బాప్తిసం ఇచ్చెను, కానీ కొద్ది దినములలోగా మీరు పరిశుద్ధాత్మలో బాప్తిస్మం పొందెదరు అని చెప్పారు. ఇప్పుడు వీళ్ళు సర్వలోకానికి వెళ్ళాలి, సర్వసృష్టికి సువార్త ప్రకటించాలి అని అంటే వీళ్ళు ఒక శక్తిని పొందుకోవాలి. మీరు ఆ శక్తి పొందుకునేంత వరకు కనిపెట్టి చూడమన్నాడు ఆయన. అపోస్తుల కార్యములు 1వ అధ్యాయం 8వ వచనం, అయినను పరిశుద్ధాత్మ మీ మీదకు వచ్చినప్పుడు మీరు శక్తి నొందెదరు గనుక మీరు యెరూషలేములోను యూదయ సమరయ దేశముల యందంతటను భూదిగంతముల వరకును నాకు సాక్షులై ఉందురని వారితో చెప్పాను. సర్వలోకమునకు వెళ్ళండి, సర్వసృష్టికి సువార్త ప్రకటించండి అని చెప్పిన ఆయన సువార్త ప్రకటించడానికి ముందు, సర్వలోకానికి వెళ్ళడానికి ముందు మీరు ఆత్మను పొందుకోవాలని ఆత్మను పొందుకునే సమయాన్ని కూడా తెలియపరిచారు. అపోస్తుల కార్యములు 8వ అధ్యాయము 17, 18 వచనాలు.
అప్పుడు పేతురును యోహానును వారి మీద చేతులుంచగా వారు పరిశుద్ధాత్మను పొందిరి. అపోస్తలులు చేతులుంచుట వలన పరిశుద్ధాత్మ అనుగ్రహింపబడినని సీమోన్ అనేవాడు చూచి బహుద్రవ్యం పెట్టి అదేదో నాకు కూడా ఇవ్వండి అని అడిగాడంట. ఎందుకు అంటే వాడు గారడీలు చేసేవాడు. ఇప్పుడు ఈ పరిశుద్ధాత్మను పొందుకొని ఆ గారడీలు ఇంకా ఎక్కువ చేద్దామనేటువంటి ప్లాన్తో. అందుకే పేతురు అన్నాడు 21వ వచనంలో, నీ హృదయము దేవుని ఎదుట సరైనది కాదు గనుక ఈ కార్యమందు నీకు పాలు పంపులు లేవు. కాబట్టి ఈ నీ చెడుతనము మానుకొని మారు మనస్సు నుండి ప్రభువును వేడుకొనుము, ఒకవేళ నీ హృదయాలోచన క్షమింపబడవచ్చును అన్నాడు. ఇప్పుడు అపోస్తలులు చేసిన కార్యములు, పౌలు చేసిన కార్యములు ఎవరి స్వాధీనంలో చేశారు, ఎవరి వల్ల చేశారు అని అంటే వాళ్ళు ఆత్మస్వాధీనంలో ఆత్మ పొందుకొని చేశారు. ఇప్పుడు బాప్తిస్మం పొందిన వారందరికీ ఆత్మ అనుగ్రహింపబడుతుందని వాక్యం చెప్తుంది కదా పాస్టర్ గారు. అంటే ఆత్మ అనుగ్రహింపబడుతుంది. ఎప్పుడు అనుగ్రహింపబడుతుంది అని అంటే అపోస్తుల బోధ యందు, సహవాసమందు, రొట్టె విరుపు యందు, ప్రార్థన యందు ఎడతెగక పాలు పొందుతూ ఉంటే అప్పుడు ఆత్మ పొందుకుంటారు. ఆత్మ పొందుకునే విధానం ఏంటో కూడా బైబిల్ చెప్తుంది. ఎలా చెప్తుంది అని అంటే యేసుక్రీస్తు వారు అంటారు, నన్ను నా శరీరము తిని నా రక్తము త్రాగువాడు నా యందును నేను వాని యందును నిలిచిందు. అంటే యేసుక్రీస్తు వారి శరీరం తినాలి, యేసుక్రీస్తు వారి రక్తం తాగాలి. నా శరీరం ఎవరు తింటారో, నా రక్తం ఎవరు తాగుతారో వారిలో నేనుంటాను, నాలో వారు ఉంటారు. అంటే నా శరీరం నా రక్తం అంటే ఏమిటి అంటే రొట్టె ద్రాక్షరసం అని క్లారిటీ ఇచ్చాడు ఆయన. ఇప్పుడు బాప్తిస్మం పొంది సంఘములో, సహవాసములో, అపోస్తుల బోధలో, సహవాసములో, రొట్టె విరుపులో, ప్రార్థనలో పాల్పొందే విశ్వాసులే ఈ ఆత్మకార్యాన్ని పొందుకోగలుగుతారు, ఈ ఆత్మకార్యాలు చేయగలుగుతారు. అందుకే సంఘములో సేవా పరిచర్య ఏర్పరచుకున్న తర్వాత ఏర్పడిన సంఘములో దేవుడు కొందరిని స్వస్థపరచువారిగాను, కొందరిని ఉపదేశించువారిగాను, కొందరిని అర్థం చెప్పువారు కానీ ఇలా రకరకాలైన ఆత్మవరాలతో నింపాడు. అది సంఘంలో జరిగే పరిచర్య. ఇక ప్రత్యేకించి వరభక్తులు ఎక్కడి నుండి వచ్చారో నాకైతే లేఖనంలో ఎక్కడా దొరకలేదు. మరి వరభక్తులు ఎక్కడి నుండి వచ్చారో లేఖనంలో మీకు ఎక్కడన్నా దొరికితే, ఆ సంఘములో, సహవాసంలో, రొట్టె విరుపులో, ప్రార్థనలు వీటన్నిటిలో పాలు పొందకుండా కేవలం దర్శనం ద్వారా, కళల ద్వారా ఆత్మను పొందుకొని, లేకపోతే వరాన్ని పొందుకొని మరి అద్భుత కార్యాలు, మహత్కార్యాలు చేసేటువంటి వాళ్ళందరూ మరి బైబిల్లో ఎక్కడి నుండి పుట్టుకొచ్చారో నాకైతే కనబడలేదు. మీకు ఎవరికైనా కనబడితే ఆ వాక్యాల కింద కామెంట్లు పెట్టండి, నేను కూడా నేర్చుకుంటాను. ఓకేనండి. వాక్యం నచ్చితే లైక్ చేయండి, ఇతరులకు షేర్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. అందరికీ వందనాలండి. మరో సందేశంతో మరలా కలుద్దాం. అంతవరకు దేవుని మహాకృప మనందరికీ తోడై ఉండును గాక. ఆమేన్.